ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు. యాక్ట్రెస్ pallavi అచ్చమైన తెలుగమ్మాయి. pallavi అంటే త్వరగా గుర్తుకు రాకపోవచ్చు, కానీ ఈటీవీ సీరియల్ హీరోయిన్ పాత్రకు మహారాణి అంటే టక్కున గుర్తుకు వస్తుంది. pallavi వారి తల్లిదండ్రులకు ఏకైక సంతానం. ఈమె రాజమండ్రికి చెందిన అమ్మాయి. కానీ తను చిన్నప్పుడు కొన్ని కారణాల వల్ల చెన్నైలో స్థిరపడాల్సి వచ్చింది. అయితే ఇంటర్ చదవడం కోసం హైదరాబాద్కి వచ్చిన pallavi ఇంటర్ చదువుతున్న సమయంలో తన ఫ్రెండ్స్తో కలిసి ఈటీవీ ఆడిషన్స్కి వెళ్ళింది. అప్పుడు సెలెక్ట్ అవ్వడంతో తన కెరీర్ ప్రారంభమైంది. తను సెలెక్ట్ అయిన టైంలో ఏమాత్రం అవగాహన లేకపోయినా తన నటనతో బాగా గుర్తింపు పొందింది. ఈమె నటిస్తున్న సీరియల్స్లో Aadade adharam సీరియల్లో అమృతగా బాగా పేరు తెచ్చుకుంది. అంతేకాకుండా baryamani, అత్తారింటికి దారేది వంటి సీరియల్స్తో బాగా వెలుగులోకి వచ్చింది. Aadade adharam సీరియల్కి గాను ఆదర్శ అవార్డును కూడా సొంతం చేసుకుంది. టాలీవుడ్ హీరోస్లో ప్రభాస్ అంటే చాలా ఇష్టమట. భవిష్యత్తులో ప్రభాస్తో నటించే అవకాశం వస్తే మాత్రం ఆలస్యం చేయకుండా నటిస్తానని pallavi వివరించింది. ఇప్పుడు pallaviని చూసి ఈమె ఫ్యామిలీ ఫ్రెండ్స్ చాలా గర్వపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.